డియర్ ఫ్రెండ్స్, నమస్తే. ఇది చూడండి, తెలంగాణ అమరవీరుల స్తూపము. ఇది మన అసెంబ్లీ, తెలంగాణ అసెంబ్లీ హైదరాబాద్లో ఉంది. అసెంబ్లీ ఎదురుగా చూడండి. ఇది చాలా చూడచక్కని ప్రదేశము. చూడండి, ఎదురుగా అసెంబ్లీ, తెలంగాణ అసెంబ్లీ హైదరాబాద్. చూడండి, దీన్ని గన్ పార్క్ అని కూడా అంటారు. గన్ పార్క్ అన్న ఇదే తెలంగాణ అమరవీరుల స్తూపం అసెంబ్లీ ముందర ఉన్నది. చూడండి ఎంత బాగుందో. Beautiful place, beautiful park. చూడండి ఎంత బాగుందో. చూడండి, ఎదురుగా Telangana legislative canteen, assembly ఎదురుగా గన్ పార్క్. ఇదే గన్ పార్క్ అండి. మరి అదేవిధంగా ఇదే తెలంగాణ అమరవీరుల స్తూపము. అప్పుడప్పుడు మన తెలంగాణకు సంబంధించిన ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడే నాయకులు ధర్నా చేస్తారు, ప్రతిపక్ష నాయకులు. చూడండి ఇక్కడే. చూడండి, వాటర్ ఫౌంటైన్. చూడండి. ఎంత బాగుందో చూడండి. ఇది చూడచక్కని ప్రదేశము. కానీ ఇక్కడికి కొంతమంది వస్తారు. ప్రకృతి ప్రియులు చాలా తక్కువ మంది వస్తారు. ప్రకృతి ప్రియులు చూడవలసిన ప్రదేశం అని ఈ సందర్భంగా నా మిత్రులందరికీ తెలియజేస్తున్నాను. చూడండి.
చూడండి, ఎదురుగా అసెంబ్లీ. ఇది అసెంబ్లీ ముందర ఉన్న గన్ పార్క్ అండి. మరి అదేవిధంగా ఈ గన్ పార్క్లోనే తెలంగాణ అమరవీరులకు స్తూపము పెట్టడం జరిగింది. అసెంబ్లీ ఎదురుగా ఉన్న పార్క్ చూడండి, ఎంత చక్కగా ఉంది. చూడండి, స్వామి రామానంద తీర్థ విగ్రహ పునఃప్రతిష్ఠ. చూడండి. చూడండి, ఎంత బాగుంది. చూడండి, ఎదురుగా అసెంబ్లీ గేట్ నెంబర్ 2. చూడండి, మీకు వీలైతే హైదరాబాద్ వచ్చినప్పుడు మరి అసెంబ్లీ ముందర ఉన్న గన్ పార్కును తప్పకుండా చూడగలరని నా యొక్క విజ్ఞప్తి. ఇదే గన్ పార్క్లో మరి తెలంగాణ అమరవీరుల స్తూపం కూడా ఉన్నది. చూడండి, చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. మీరు కూడా వీలైతే చూడగలరని ఈ సందర్భంగా నా మిత్రులందరినీ కోరుకుంటున్నాను. Thank you, thank you very much.